Welcome to Dr Roshan's Homoeo Care. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా chikungunya గురించి ఎక్కువ చూస్తున్నాం. చాలా నెలలుగా అది చాలా మందిని బాధ పెడుతుంది. అయితే మనం గమనించినట్లయితే కొన్ని సంవత్సరాల కిందట కనీసం ఒక 2006-7 ఆ టైంలో మనము ఎక్కువ శాతం ఈ chikungunya సమస్యలు ఎక్కువగా చూస్తూ ఉండేవాళ్ళం. తర్వాత మధ్యలో అక్కడక్కడ మనకి అడపాదడపా కేసెస్ కనిపిస్తూ ఉండేవి. బట్ మళ్ళీ అలానే ఇప్పుడు కొన్ని నెలలుగా ఎవరిని చూసినా కూడా chikungunya జ్వరాలతో సఫర్ అవుతున్నాం అనేది మనం ఎక్కువగా వింటున్నాం. అయితే ఈ chikungunya జ్వరాలు కూడా మనకి దోమ కాటు వల్లే వస్తుంది. ఈడిస్ అనే ఒక మస్కిటో బైట్ వల్ల ఈ chikungunya తోటి సఫర్ అవుతూ ఉంటారు. అయితే ఈ దోమ కుట్టిన తర్వాత కొన్ని రోజుల నుంచి ఒక వారం లోపల నెమ్మదిగా సిమ్టమ్స్ అన్నీ బయటకు వస్తూ ఉంటాయి. అయితే ఎస్పెషల్లీ సిమ్టమ్స్లో మనం అధికంగా చూసే మేజర్ సిమ్టమ్ ఏంటంటే జాయింట్ పెయిన్స్. అంటే చిన్న చిన్న ఫింగర్ జాయింట్స్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని రిస్ట్ జాయింట్ నుంచి ఎల్బో జాయింట్, షోల్డర్ జాయింట్స్, అలా మేజర్ జాయింట్స్ అన్నీ కూడా సివియర్గా పెయిన్స్ వస్తూ ఉంటాయి. దీంతో పాటుగా ఉండే లక్షణం ఇంకొకటి ఏంటంటే ఫీవర్ రావడము, అట్లాగే సివియర్ వీక్నెస్ ఉండడము. ఇవి చాలా కామన్గా chikungunya లక్షణాలుగా చూస్తుంటాం. అయితే డెంగీ ఫీవర్కి, chikungunya జ్వరాలకి, రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఈ మూడిటిని మనం ఎలాగ వేరియేషన్ చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కొన్ని నెలల కిందట డెంగీ chikungunya అనేది చాలా ఎక్కువగా ఉంది. డెంగీ ఫీవర్లో ఏమవుతుందంటే బోన్ పెయిన్స్తో పాటుగా బాడీ మీద ర్యాష్ అనేది చూస్తాం, హై గ్రేడ్ ఆఫ్ టెంపరేచర్ అనేది చూస్తాం. అట్లాగే వాళ్ళల్లో చూసినట్లయితే ప్లేట్లెట్ కౌంట్ అనేది పడిపోతూ ఉంటుంది. అవి బ్లడ్ టెస్టుల ద్వారా మనకి రోగ నిర్ధారణ అనేది జరుగుతుంది. అట్లాగే chikungunya జ్వరాల్లో ఏమవుతుందంటే ఈ సిమ్టమ్స్ మనం చెప్పినట్లుగా టెంపరేచర్ ఉంటుంది, హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, వీక్నెస్, సివియర్ వీక్నెస్ ఉంటుంది, దాంతో పాటుగా జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి. ప్రతి జాయింట్ కూడా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అయితే chikungunya జ్వరంలో మనం ఎటువంటి ర్యాష్ బాడీ మీద చూడం. దీనికి ఈ నార్మల్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ కండిషన్ చూసినట్లయితే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. సో ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్లో ఏమవుతుందంటే వాళ్ళకి ఈ సైనోవియల్ మెంబ్రెయిన్, మన జాయింట్స్లో ఉండే సైనోవియల్ మెంబ్రెయిన్ని మన బాడీలో ఉండే ఇమ్యూన్ వ్యవస్థ ఏమనుకుంటుందంటే అది ఒక ఫారెన్ బాడీగా దాన్ని గుర్తించి దాన్ని మొత్తం కూడా డిస్ట్రాయ్ చేస్తుంది. అప్పుడు ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది డెవలప్ అవుతుంది. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే chikungunya, రుమటాయిడ్ ఆర్థరైటిస్ రెండు కూడా చాలా సిమిలర్గా ఉంటాయి. సో ఈ రెండింటిని డిఫరెన్షియేట్ చేయడము మనకి క్లినికల్గా ఓపీలో చూస్తున్నప్పుడు కూడా మిక్స్డ్ సిమ్టమ్స్ తోటి వస్తారు. అంటే మనకి ఎవాల్యుయేషన్లో చూసినప్పుడు, కొన్ని బ్లడ్ టెస్ట్లో చూసినప్పుడు కూడా మనకి ఒక్కొక్కసారి chikungunya జ్వరాలు పాజిటివ్గా కనిపిస్తూ ఉంటాయి, ఐజీజీ యాంటీబాడీస్ కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళల్లోనే rheumatoid arthritis auto immune disease కూడా ఆర్ఏ ఫ్యాక్టర్ మనకి పాజిటివ్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఏది అంటే ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల వస్తున్న జాయింట్ పెయిన్సా లేకపోతే chikungunya వల్ల వస్తున్న జాయింట్ పెయిన్సా అనేది మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు chikungunya జ్వరాల్లో ఏమవుతుందంటే ఫస్ట్ సిమ్టమ్స్ అన్నీ వస్తాయి. దోమ కాటు అయిన తర్వాత, అంటే మస్కిటో బైట్ తర్వాత ఒక 1 వీక్ దగ్గర నుంచి సిమ్టమ్స్ అన్నీ స్టార్ట్ అయ్యి స్లోగా మొత్తం ఫీవరు, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ దాని అంతట అదే తగ్గిపోతుంది. కొన్ని నెలలు గ్యాప్ ఇచ్చి ఒక 15 రోజుల నుంచి ఒక నెల 2 నెలల వరకు కూడా గ్యాప్ ఇచ్చి మళ్ళీ అంటే సిమ్టమ్స్ అన్నీ సబ్సైడ్ అయిపోతాయి, ఫీవరు, వీక్నెస్, జాయింట్ పెయిన్స్ అన్నీ తగ్గిపోతాయి. కానీ ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ ఈ సిమ్టమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. ఎస్పెషల్లీ జాయింట్ పెయిన్స్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనకి వీళ్ళ బ్లడ్ టెస్ట్ చేయించినట్లయితే కనుక ఐజీజీ యాంటీబాడీస్ అనేది మనకి పాజిటివ్ వస్తుంది. దాని అర్థం ఏంటంటే వీళ్ళలో chikungunya ఉంది అని అర్థం. అట్లానే రుమటాయిడ్ ఆర్థరైటిస్ వాళ్ళల్లో ఏమవుతుందంటే వాళ్ళల్లో మనకి ఆర్ఏ ఫ్యాక్టర్ అనేది పాజిటివ్ వస్తుంది. అంటే మార్నింగ్ స్టిఫ్నెస్ ఉండడం, వీటి చికెన్ గున్యాలోనూ ఉంటుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కూడా మార్నింగ్ లేవగానే కూడా ఈ జాయింట్స్ అన్నీ కూడా చాలా స్టిఫ్గా అనిపించడము, పొద్దున్న ఒక్క అడుగు వేయడం కూడా చాలా ఇబ్బందిగా అనిపించడము, ఒక 4-5 అడుగులు వేసిన తర్వాత చాలా కంఫర్టబుల్గా ఫ్లెక్సిబుల్గా జాయింట్స్ అన్నీ అవ్వడము, ఇటువంటివన్నీ కూడా రెండిట్లో లక్షణంగా చూస్తాం. ఐజీజీ యాంటీబాడీస్ కనుక ఉన్నట్లయితే దాన్ని chikungunya గాను, ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ అని వచ్చినట్లయితే దాన్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ గాను మనం గుర్తించాల్సి ఉంటుంది. ఇక ఈ సిమ్టమ్స్ అన్నిటితో పాటుగా మనకి చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ chikungunya జ్వరాల్ని ఎలా తగ్గించాలి, ఎలా ఈ నొప్పుల నుంచి బయటికి రావాలి. నేను ఇందాక చెప్పినట్టు 2006, 2007 సమయంలో కూడా ఎక్కువగా మనకి chikungunya విరివిగా ఎక్కడ చూసినా ప్రతి గ్రామంలో, పల్లెటూరులో, టౌన్లో, డిస్ట్రిక్ట్లో, ప్రతి చోట, సిటీలో అన్ని చోట్ల కూడా chikungunya వచ్చినప్పుడు హోమియోకి సంబంధించిన అన్ని డిస్పెన్సరీస్లో ప్రివెంటివ్గా చికెన్ గున్యాకి మనం ఎక్స్క్లూజివ్గా మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే థెరపటిక్గా కూడా మనం మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ చికెన్ గున్యాకి సంబంధించి హోమియోపతి మందులు వాడారో వాళ్ళకి ఎవ్వరిలో కూడా మళ్ళీ మనం అటువంటి chikungunya లక్షణాలు ఏమాత్రం చూడలేదు. ఎవరైతే అప్పటికప్పుడు తాత్కాలికంగా మందులు వాడి దాని నుంచి ఉపశమనం పొందారో వారందరిలో కూడా లైఫ్ టైం ఈ chikungunya నొప్పులు అనేవి శాశ్వతంగా ఉండిపోవడం చూసాం. అలానే ఇప్పుడు కూడా చికెన్ గున్యాకు సంబంధించి చాలామంది సిమ్టమాటిక్ రిలీఫ్ కోసం, అంటే సిమ్టమాటిక్గా దానికి మెడిసిన్స్ వాడి టెంపరీగా రిలీఫ్ తీసుకుంటున్నారు. కానీ వెరాజ్ హోమియోలో మెడిసిన్స్ వాడినట్లయితే దానికి పూర్తిగా అది నొప్పి తగ్గిపోవడంతో పాటు లోపల ఇమ్యూన్ వ్యవస్థని కూడా చాలా స్ట్రాంగ్ చేస్తుంది. మళ్ళీ మళ్ళీ కూడా మనకి ఈ నొప్పులు అనేవి ఫ్రీక్వెంట్గా రాకుండా ఉంటాయి. సో అట్లా రాకుండా ఉండాలి అంటే కంపల్సరీ chikungunya జ్వరాలకి సంబంధించిన కొన్ని స్పెసిఫిక్ మెడిసిన్స్ ఉంటాయి. అవి వాడడం వల్ల ఏమవుతుందంటే జాయింట్స్ అన్నీ కూడా లోపల ఏ జాయింట్స్ అయితే డిస్టర్బ్ అయ్యాయో, పాడైపోయాయో అవన్నీ కూడా మళ్ళీ రిపేర్ అయ్యి సైనోవియల్ మెంబ్రెయిన్ అంతా బాగా ఫామ్ అయ్యి ఎటువంటి ఇన్ఫ్లమేషన్స్ లేకుండా మొత్తం రివర్స్ అయ్యి నార్మల్ కండిషన్కి మొత్తం అంతా కూడా రివర్స్ అయిపోయి ఎటువంటి నొప్పులు లేకుండా ఉంటాయి. దీనికి సంబంధించి ఎన్నో మస్కులోస్కెలిటల్ మెడిసిన్స్ ఉంటాయి, స్పెసిఫిక్గా ఇచ్చే మెడిసిన్స్ ఉంటాయి. కానీ కొంతమందిలో మాత్రం చాలా స్ట్రాంగ్గా అబ్స్టినేట్గా నొప్పులు మాత్రం తగ్గవు మనం స్పెసిఫిక్గా మెడిసిన్స్ ఇచ్చినప్పటికీ కూడా. సో అటువంటి వారికి మనం ఎప్పుడు చెప్పినట్లుగానే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ ఇవ్వడం ద్వారా ఎటువంటి మొండి నొప్పుల నుంచి చాలా ఫాస్ట్గా తగ్గించగలుగుతాం. సో విన్నారు కదా, chikungunya కి సంబంధించి ఎవరైనా సరే సఫర్ అవుతున్నట్లయితే దయచేసి మీ దగ్గరలో ఉండే హోమియోపతి క్లినిక్స్కి కానీ, కాలేజెస్కి కానీ, హాస్పిటల్స్కి కానీ, డిస్పెన్సరీస్కి కానీ వెళ్ళినట్లయితే అక్కడ మందులు ఖచ్చితంగా మీకు దొరుకుతాయి. ఆ మందులు వాడినట్లయితే ఈ నొప్పుల నుంచి శాశ్వతంగా మీకు ఉపశమనం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.